హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులకు పునఃస్వాగతం. 7వ అధ్యాయం 22, 23 శ్లోకాల దగ్గరికి వచ్చాం. విజ్ఞాన యోగం. నతయా శ్రద్ధయా యుక్తస్తస్య ఆరాధన ఇహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. 23వ శ్లోకంలో అంతవంతు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయతో యాంతి మద్భక్త యాంతి మామేపి. ఏకేశ్వర ఉపాసన గురించి చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. నీవు కోరికలను అనుసరించి అన్యదేవతలను ఆరాధిస్తే ఆ కోరికలు నీకు దక్కుతాయి. అవి అలా దక్కే విధంగా ఆ దేవతలని నేనే, నా వల్లనే వారు నీకు అవి తీరుస్తారు. అయితే అవి అల్పమై ఉన్నాయి. ఈవెన్ స్వర్గం కూడా అల్పమే అయి ఉంటుంది. ఆ స్వర్గం గురించి మనం ఏ దేవతలను ఆరాధిస్తామో ఆ స్వర్గం దొరికిన తర్వాత ఆ దేవత ఆరాధన, మన సాధన అవన్నీ కూడా అక్కడితో ఆగిపోతాయి. అది కూడా అల్పం అవుతుంది. కొంతకాలం తర్వాత ఆ స్వర్గ సుఖాలు ఖర్చు అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ పునఃప్రారంభించాల్సి వస్తుంది పునర్జన్మలో. అలాగా ఆ వివిధ దేవతల్ని ఆరాధించిన ఆ విషయాలు కూడా అలాగే అల్పంగా ఉంటాయి, లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట. సామాన్యుడిగా మనం దేవతలందరినీ కూడా చూసాం. తల్లి తండ్రి దగ్గర మొదలుపెట్టి గురువు, అతిథి, తర్వాత మేనేజరు మనకి ఇంక్రిమెంట్ ఇవ్వడానికి, అలాగే మనకు పనిచ్చే యజమాని, ఆ ధనం కలిగిన వాడు, అలాగే రజోగుణం ఉన్నవాడికి ఆ నాయకులు, హీరోలు, తమో గుణం ఉన్నవాడికి ఆ పిశాచ దేవతలు, వీరందరూ కూడా ఆరాధిస్తూ ఉంటారు, దేవతారాధన చేసేస్తూ ఉంటారు. వారి వారి కోరికలు అంటే మన యొక్క జ్ఞానం ఆ ఇచ్చలో హృతమైపోవడం చేత ఆయా దేవతలను ఆరాధిస్తాం, ఆ వాటిని పొందుతాం, పొంది అసలు పరమాత్మని మర్చిపోతాం అనమాట. అలాగా ఆయన చెప్తున్నారు, ఒకవేళ నన్ను గనక లక్ష్యంగా చేసుకుంటే నేను నీకు దక్కుతాను. పరమాత్మ, వసుదేవ పుత్రుడు కాదు, పరమాత్మ. ఆయన సర్వాంతర్యామి, మన ఆత్మ సాక్షికి అధిదేవత. మన ఆత్మసాక్షి ఆయన యొక్క రిఫ్లెక్షనే. ఆయనే ఆయన లీలావతారంగా రాములు వారిగా, కృష్ణుడిగా కూడా వచ్చి ఉన్నారు. వారు చెప్తున్నారు ఆ పరం ఆత్మని ఆరాధించండి అని. రామకృష్ణ పరమహంస గురుదేవులు చెప్తారు, నక్కలు ఎక్కడున్నా కానీ ఒకే రకంగా ఓళ్ళు పెడతాయి, జ్ఞానులు ఎక్కడున్నా కానీ ఒకే విషయాన్ని చెప్తారు అని. చాలా డేర్. ఈ విషయంలో మనం ఒక్కసారి అలా బయటికి వెళ్ళి చూద్దాం, వేరే ధర్మంలో ఏం చెప్పారు, అది ఈ గీతలో ఉన్నదానికి ఎలా సరిపోలుతుందని. సల్లల్లాహు అలైహి వసల్లం మహమ్మద్ ప్రవక్త గారు, ఆయన ప్రబోధకుడు, ప్రవక్త. ఆయన చెప్పిన విషయం ఇదిగో ఈ రెండు శ్లోకాలకి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యే విషయం ఒకటి చెప్పారు. అది పరిశీలిద్దాం మనకి సాధనలో భాగంగా.
ఫాతిమా గారంటే వారి కూతురు. వచ్చిన వారందరికీ రొట్టెలు చేసి పెడుతూ చేతులు కందిపోయినాయి, చేతులు చిట్లు పోతున్నాయి. తండ్రి గారిని అడిగింది, నాన్నగారు నాకు కాస్త డబ్బులు ఇవ్వండి అని. ఎందుకు? వచ్చిన వాళ్ళు బోల్డు మంది వస్తున్నారు, వాళ్ళందరికీ నేను ఈ చపాతీలు చేసి పెట్టడంలో చేతులు కందిపోతున్నాయి, రక్తాలు వస్తున్నాయి చూడండి, కాస్త డబ్బులు ఇస్తే నేను పని మనిషిని పెట్టుకుంటాను అన్నారు. ప్రవక్త గారు పాపం ఆయన దగ్గర డబ్బులే ఉంటాయి. ఆయన ఆ నమాజ్ చేసే పట్టాన్ని పైకెత్తారు, నీకేం కావాలో తీసుకో అన్నారు. ఆవిడ చూస్తే అక్కడ రత్నాలు రాసులు ఫ్లో అయిపోతున్నాయి అన్నమాట, ఒక నదిలాగా. అప్పుడు ఆయన అన్నారు, అందులోంచి నీకేం కావాలో తీసుకో పర్వాలేదు, కానీ అవి తీసుకుంటే మాత్రం అదిగో ఆ పైవాడు దక్కడు, అల్లాహ్, ఆయన పరం ఆత్మని అల్లాహ్ అని పిలుస్తారు, ఆయన దక్కడు అని చెప్పారు. అయితే ఆవిడ పాపం అది కొంచెం ఆలోచించిన మీదట ఇంకా మౌనంగా ఊరుకుంది. ఆయన పట్టా తిరిగి కప్పేశాడు. సో పరమాత్మ పట్ల ఒక విషయాన్ని జ్ఞానులందరూ కూడా ఒకే రకంగా చెప్తున్నారు. భగవద్గీత దానికి ఆధారమై ఉంది. వేదాల సారం ఉపనిషత్తులు అయితే ఉపనిషత్తుల సారం భగవద్గీత. భగవద్గీతలో ఏదైతే ఉందో దాన్ని మించి ఏది కూడా మనం వెతకలేము బయట గ్రంథాల్లో. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనం పరం ఆత్మని ప్రపత్తి చేద్దాం. అదే సందర్భంలో ఈ తమోగుణం పట్ల జాగ్రత్త వహించి ఉండాలి. ఎందుకంటే మనలో గనక అధర్మం గనక పేట్రేగితే రాక్షసత్వానికి మనం ఊతం ఇచ్చిన వాళ్ళు అవుతాం. రాక్షసులకి వాళ్ళు యాక్టివేట్ అవుతారు. వారు యాక్టివేట్ అయ్యారంటే మనల్ని సరెండర్ చేసుకోవడం లేదా మనల్ని తినేయడం, ఇది రాక్షసుడి యొక్క ప్రవృత్తి. ఆ గుడి వెనకాల వైపు ఉంటారు రాక్షసులు. మన విధి ఏంటంటే మనం ధర్మాన్ని ఆచరించటం, ధర్మం పట్ల అనురక్తిని కలిగి ఉండటం, ఇచ్చలో జ్ఞానం హృతమైపోతుందన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని అన్యదేవతల ఆరాధన కొంతవరకు అవసరం, దాన్ని ఎంతవరకు అవసరమో అంతవరకు చేసి, కానీ అదే సమయంలో రామకృష్ణ పరమహంస గురుదేవులు చెప్పినట్లుగా యజమాని యొక్క అసలు కన్సర్న్ ఇంటి దగ్గర ఉన్న సొంత పిల్ల మీద ఉంచుకుని యజమాని పిల్లని ఆడిస్తుంది ఎంతో గొప్పగా. మనం కూడా మన పనులు అలా చేసుకుపోవాలి. చేతికి భక్తి అనే నూనె రాసుకుని పనస తొన వలిసినట్లుగా ఆ పరమ ఆత్మ పట్ల మనం భక్తిని కలిగి ఉందాం, విజయవంతంగా నడుద్దాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం.